Hi friends, welcome to Manju tailoring vlogs. Manju tailoring vlogs అందరికీ స్వాగతం అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అయితే పేరు పేరున thanks కూడా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయడం వల్లే ఫ్రెండ్స్ నేనైతే ఇంత దూరం అయితే వచ్చాను. ఇంకా మీరు సపోర్ట్ బాగా చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తారని నమ్ముతూ ఈ పొద్దు మ్యాటర్ ఏంటంటే, అబ్బా ఇదే చెప్తాంది మంజు అని అనుకోకపోతే మీకు ఒక చిన్న మాట చెప్పాలి ఫ్రెండ్స్. ఏంటంటే నాకైతే చాలా రోజుల నుండి డబ్బులు అయితే చాలా మంది ఎగ్గొడుతున్నారు ఫ్రెండ్స్. అది షార్ట్ వీడియోలో టైటిల్ మాత్రమే పెట్టినాను కదా. ఇప్పుడు ఎంతమంది ఎగరగొట్టినారంటే నాకు అందరూ నూట యాభై ఒకరు ఇవ్వాల, రెండు వందలు ఒకరు, మూడు వందలు ఒకరు, అట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. ఇమ్మంటే వాళ్ళే తిరిగి నా మీదకి రంపుకు వస్తున్నారు. రంపు అంటే మీకు తెలియదేమో, గొడవకు వస్తూ ఉంటారు. అందుకోసమని ఇంకా నేను ఏం చేయాలరా అని అర్థం కాని పరిస్థితుల్లో మీకు ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మీరే ఎవరైనా సహాయం చేయాలా నాకు? సహాయం అంటే డబ్బు అట్లాంటిది కాదు, మాట సహాయం చేయండి. నేను వాళ్ళ దగ్గర డబ్బును ఎలా ఇప్పించుకోవాలా నాకు సలహా ఇస్తారని నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఏజ్డ్ పర్సన్స్, వాళ్ళు వచ్చి లైనింగ్ జాకెట్ రెండు వందలకు కుడతా అంటే, మామూలుగా లైనింగ్ జాకెట్ రెండు వందలకు కుడతా అంటే మా మాకేమన్నా డిజైన్లు పెడతాండవా, నీకు రెండు వందలు ఇచ్చాకి నూరు రూపాయలు ఇస్తాను కుట్టు అని చెప్తున్నారు. కాదు కాదన్నా వినట్లేదు. నువ్వు కుడతావా లేదా అంటారు. ఇంకా మేము ఎలాగో ఉన్న కాస్త ఆ పని పోతుంది కదా అనేసి నూరు రూపాయలైనా కుట్టక తప్పట్లేదండి ఫ్రెండ్స్. అట్లుందండి మా పరిస్థితి అయితే. ఇంకా ఏం చేయాలా, ఇంకా వాళ్ళైతే ఇవ్వడం లేదు. ఎందుకండి మీరు ఇంత ఇదిగా అడుగుతారు టైలర్స్ని? నూరు కుట్టు యాభై రూపాయలకు కుట్టండి అంటున్నారు కదా, మీకేమన్నా ఇట్లా ఈ కాలం ఇట్లాంటివి రేట్లే కదా. మాకు మేము ఏ వస్తువు కొనాలన్నా రేటే కదా. మనకే మాకేమన్నా ఈ ఊరికే ఎవరన్నా ఇస్తారా చెప్పండి? మీరు ఇంత తక్కువకేమో జాకెట్ కుట్టేవని అడుగుతున్నారు కదా, మళ్ళీ సంతలేక పోతారు. మీరైనా పోతారు, నేనైనా సంతకు అందరం పోతాం అనుకో. ఆడ ఎవరన్నా మనకు రేట్లు తగ్గించి ఇస్తారా? ఇస్తారా? ఇమ్మంటే వాళ్ళు ఇస్తారా మనకు చెప్పండి? సంతలో అయితే వాళ్ళు ఐదో పదో తగ్గిస్తారు, మామూలే ఒక ఐదు పది రూపాయలు కూడా తగ్గించారు, ఐదు రూపాయలు తగ్గిస్తారు అనుకో, ఐదు రూపాయలు తగ్గిస్తారా? అదే ఇక్కడైతే యాభైలు నూరులు తగ్గిస్తాను నా దగ్గర అయితే. సంతే మేలు కదా నాకన్నా, కూరగాయల వల్లే మేలు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏం చేయాలో నాకే అర్థం కాలే.
వాళ్ళే నయం ఫ్రెండ్స్ నాకన్నా. వాళ్ళు కాల కేజీ ముప్పై రూపాయలు చెప్తారు అనుకో మా సైడ్ అయితే బెండకాయలు కానీ బీన్స్కాయలు కానీ. తక్కువన్నీ వాళ్ళు తగ్గించరు. అర్ధ కేజీ తీసుకుంటే ఒక ఐదు రూపాయలు తగ్గిస్తారు. ఎట్లా యాభై ఐదు రూపాయలు అట్లా ఇమ్మంటారు అంతే. నా అదే మా దానైతే ఒక జాకెట్ రెండు వందల జాకెట్ను నూరు రూపాయలకు కుట్టమంటారు. అంటే నూరు రూపాయలు తక్కువ చేసుకోవాలి మేమైతే. ఎట్లా ఫ్రెండ్స్ ఇట్లా అయితే వా నూరు రూపాయలు తక్కువ చేసుకోవాలి కదా. అదే కూరగాయలు ఒక్కరోజు తింటారు అంతే, ఒక పూట వండుకుంటే తినేస్తారు, దానికే యాభై రూపాయలు విలువ. అయితే ఒక జాకెట్ యాభై రూపాయలు ఇచ్చి కుట్టించుకుంటున్నారే, ఇది ఎన్నాళ్ళు కుట్టించుకుంటారండి మీరు ఎన్న అంటారు ఫ్రెండ్స్. ఒకవేళ కూరగాయలన్నా పోనీయండి, కడుపు తింటాము, అవి తింటే ఆరోగ్యం అన్నీ ఉంటాయి అనుకోవచ్చు. పూలండి తలలో పెట్టుకుంటాం కదా పూలు అంటే ఆడవాళ్ళు వా దాని రేట్ ఎంత తెలుసా? మూర మా ఊర్లోనే యాభై రూపాయలు. అంటే ఒక పూలు ఎందుకన్నా వాడని ఇప్పుడు పెట్టుకున్న పూలు ఒక ఇప్పుడు తీసుకున్న పూలు ఒక గంటకంతా వాడిపోతాయి. దాని రేట్ వచ్చేసి యాభై రూపాయలు అండి మూర. ఒక్క జాకెట్ కత్తిరించి కుట్టి హెమ్మింగులు ఉక్సులు అన్నీ పెడితే మనకిచ్చే డబ్బులు యాభై రూపాయలు. ప్లెయిన్ జాకెటే కదా, మేము ముసలోళ్ళము, మాకు డిజైన్లు కాదు, అవి కాదు ఇవి కాదు, బా ఎన్ని చెప్తారండి ఫ్రెండ్స్. స్వామి తలకాయ నొప్పి వస్తుంది వాళ్ళకి అన్నీ సర్ది చెప్పి కష్టపడి ఇంతగా అడుక్కొని బతిమాలిచ్చుకొని జాకెట్ కుట్టడం అంటే ఎంత కష్టమో మీరే ఊహించండి ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి ఇప్పుడు కుడుతుండే జాకెట్లు కూడా ఒక ముసలమ్మవే. ఆయమ్మ వచ్చేసి ఆయమ్మ అంతే అండి, రెండు వందలు ఇస్తుంది రెండు జాకెట్లకు గాను రెండు వందలు ఇస్తుంది. ఈమెకి ఇంకా మహా ఘోరం అండి, లైనింగ్ కూడా నేనే వేస్తాండా, ఆమె నాకు ఇచ్చేది రెండు వందలు. అట్లని సన్నగా అంది, ఆ చిన్న జాకెట్ కాదు పెద్ద జాకెట్ అండి. లాస్ట్లో మీకైతే ఉన్నాయి జాకెట్లు ఎంత సైజు ఉన్నాయి అనేసి కూడా చూడండి. నా కష్టానికి తగిన ప్రతిఫలం రాలేదండి, ఏం చేయను. కష్టపడి పని నేర్చుకున్నానండి ఇష్టంగా, కానీ ఇప్పుడు డబ్బులు రావడం లేదు, కష్టానికి తగిన ఫలితం రావడం లేదు. ఏం చేయాలా చెప్పండి, మీరే సలహా ఇవ్వగలరని మీకు మీ ముందుకైతే ఈ వీడియో తీసుకొచ్చాను ఫ్రెండ్స్. దయచేసి అందరూ ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూస్తేనే ఒక టైలర్ ఎన్ని బాధలు పడుతుందో అనేది మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. నిజం ఫ్రెండ్స్, నేను చెప్పేది ఇందులో అబద్ధం ఏం చెప్పట్లేదు, నిజమే చెప్తున్నాను ఫ్రెండ్స్. నా కష్టం గురించే మీతో చెప్పుకుంటున్నాను.
ఒక జాకెట్ కుట్టడానికి కనీసం రెండు గంటల టైం పడుతుంది ఫ్రెండ్స్. రెండు గంటలు కష్టపడితే వచ్చేది వంద రూపాయలు అంటే లైనింగ్ కటింగ్ చేసుకొని స్టిచ్చింగు, హెమ్మింగు, ఉక్సులు వాళ్ళ చేతికి బ్లౌజ్ అందించాల. ఒక దారం రేట్ అయితే ఏడు రూపాయలు పడుతుంది. అంత తీసుకొని వచ్చి కష్టపడితే నాకు ఇచ్చే ఈ వంద రూపాయలతో ఇంట్లో ఎట్లా జరగాలో చెప్పండి ఫ్రెండ్స్. Bye friends.